నాయనా నీకు వందనాలు ప్రభా. ఏసయ్యా నీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నావు తండ్రి. అయ్యా ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డతో మాట్లాడమని అడుగుతున్నా నాయన, నీకు వందనాలు ప్రభా. అయ్యా ఏ బిడ్డ ఏ అవసరంలో ఉందో, ఏ బిడ్డ ఏ అక్కర్లో ఉందో ప్రభా, అయ్యా ఏ బిడ్డ ఏ బాధతో ఉందో నీకు తెలుసు నాయన, మాకైతే తెలియదు ప్రభా. అయ్యా నేను పాపిని అయ్యా, నన్ను క్షమించు తండ్రి. అయ్యా నా ప్రార్ధన ఆలకించు నాయన. అయ్యా నాకు ప్రార్థనలు ఎన్ని ఎక్కడ ప్రార్థన చేస్తున్నావో నాయన అక్కడ స్వస్థత కలిగించు తండ్రి. నీకు వందనాలు ప్రభా. అయ్యా అయ్యా మనమ్మ కూడా జ్వరం వచ్చిందని బాధపడుతుంది ప్రభా. అయ్యా బిడ్డ జ్వరం తీసివేయి ప్రభా, ఇప్పుడే వెంటనే చిడంలో నిమిషంలో ముట్టు తండ్రి. నీకు వందనాలు ప్రభా.
ఆమేన్.
అయ్యా బిడ్డ కాలు మొదలుకుంటే నన్ను ఎత్తిందాక ముట్టి స్వస్థపరచు నాయన.
స్వస్థపరచండి దయచేయి యేసు నామములో
అయ్యా ఇప్పుడే విడుదల దయచేయండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. అయ్యా నీ సాక్ష్యం బిడ్డలాగా నిలబెట్టమని అడుగుతున్నా నాయన.
నిలబెట్టండి ప్రభు.
నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. అయ్యా నీకే స్తుతి స్తోత్రములు నాయన. అయ్యా నాయన నా తండ్రి, అయ్యా ఇక్కడ ఉన్న నా ప్రతి బిడ్డతో కూడా మాట్లాడాల, చుమ్మతో కూడా మాట్లాడయ్యా. ఆ బిడ్డను కూడా దర్శించు నాయన. అయ్యా అయ్యా ఆ బిడ్డతో మాట్లాడమని అడుగుతున్నా తండ్రి. నీకు వందనాలు అయ్యా. అయ్యా నాయన నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నావు నాయన. అయ్యా నా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా నాకు ఇచ్చిన గర్భఫలాన్ని కూడా దర్శించు నాయన, ఆశీర్వదించు తండ్రి. అయ్యా నీ ఆత్మచేత నింపమని అడుగుతున్నా ప్రభా. నీకే స్తోత్రములు నాయన. అయ్యా నీ కాలు మొక్కుతా కనికెర పడవని అడుగుతున్న తండ్రి. ఏసయ్యా నీకే స్తుతి స్తోత్రములు నాయన. అయ్యా నీ సేవకుని ఎత్తిపట్టి నడిపించు తండ్రి. నీకు వందనాలు ప్రభా. అయ్యా మూడు ఆరాధనలు జరుగుతున్నప్పుడు నాయన నువ్వు తోడుగా ఉండు తండ్రి. అయ్యా అక్కడ నాయన కట్టగుర్ల ఆరాధన జరుగుతున్నప్పుడు నా ప్రభా అనేకులు రావాలి నాయన, గుంపులు గుంపులుగా రావాలి, అంచెలంచెలుగా రావాలి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నావు నాయన. అనేకులతో మాట్లాడయ్యా. రోడ్ల మీద తిరిగే బిడ్డల బాగు చేయి నాయన. ఎంతో మంది తాగుబోతు వారిని మార్చు నాయన, తిండిపోతు వారిని మార్చయ్యా, ఎపిచారులో మార్చు తండ్రి, దొంగల మార్చు, నరహత్య చేసే వారిని కూడా మార్చు నాయన. నీకు వందనాలు ప్రభా. అయ్యా నీ కాలు మొక్త తండ్రి. అయ్యా కనికెరపడు నాయనా. నీకే స్తుతి స్తోత్రములు నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. గొప్ప దేవుడా నీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకొని ఈ చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.